అధికారులు చేసిన తప్పు వల్ల ఒక రైతు రెండు లక్షల రూపాయల రుణమాఫీ కాక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మెదక్ జిల్లాలోని చిన్నశంకరంపేట మండలం మడూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో శేఖర్ రెడ్డి అనే రైతు ముప్పై వేల రూపాయలు క్రాప్ లోన్ తీసుకోగా అది కాస్త ఎనభై వేల రూపాయలకు చేరింది. ప్రభుత్వం ప్రకటించిన రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీ జరిగినప్పుడు అతనికి ఉన్న అప్పు మాఫీ కాకపోవడంతో వ్యవసాయ శాఖ అధికారుల వద్దకు వెళ్లి విచారణ చేపట్టగా రెండు అకౌంట్లు క్రియేట్ అయినట్టు తెలిసింది. మూడు లక్షల రూపాయల అప్పు ఉన్నట్టు తెలపడంతో రైతు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాను కట్టవలసింది ఎనభై వేల రూపాయలు మాత్రమే అని మూడు లక్షల రూపాయలు ఎలా అవుతాయంటూ అధికారుల చుట్టూ తిరిగినా తమకు న్యాయం జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు అకౌంట్లు సృష్టించడం వల్ల తనకు తీవ్ర అన్యాయం జరిగిందని, తమ అప్పు మాఫీ చేయాలని అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు. విషయం తెలుసుకున్న బ్యాంకు అధికారులు, సొసైటీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్నారు. గతంలో తీసుకున్న రుణంపై పూర్తి స్థాయిలో ఫైలు తనిఖీ చేస్తున్నామని, రైతుకు న్యాయం చేస్తామని వారు తెలిపారు.
గిట్ల గిట్ల జరిగింది మా మా మామ అవుతాడు నాకు, గిట్ల గిట్ల జరిగింది అంటే ఆయనతో ఇక ఆడ కూకుండా పెట్టుకుంది. ఏదున్నా మీ ఆయన పొరపాటు అయితే లేదు, డిసెంబర్ తొమ్మిది దాకా మేము ఇవి పంపిస్తున్నాము, రెండు లక్షల రూపాయలు తప్పు ఒప్పులకు పంపిస్తున్నాము, తప్పు ఒప్పులకు పంపిస్తున్నాము. అది ఒకవేళ నీకు రాకపోతే సొసైటీ బడ్జెట్లోకి వెళ్ళి తీసైనా మీరు కట్టాలి అని మేడం చెప్పింది. ఓకే సార్ అని ఈయన చెప్పి, ఒక మేడం అని ఈమె చెప్పింది, ఓకే మేడం అని ఆయన చెప్పిండు. సరే భుజం మీద తోలుకొచ్చిండు, బీరు తీసుకున్నాము మేమిద్దరం కూడా తాగినాం. ఉన్నది చెప్తున్నా.
ఆ, ఆ, ఆ.
మళ్ళా తర్వాత ఈ డిసెంబర్ తొమ్మిది అయిపోయిందా, నాలుగు తారీఖు ఐదు డిసెంబర్ తొమ్మిది అయినాక పద్నాలుగు పదిహేను తారీఖు చేసిన నేను క్యాండిడేట్కు చేస్తే ఏమన్నాడు, అసోటి తొంభై తొమ్మిది ఉన్నాయి, ఓని అంటే చేస్తాం, నా ఆస్తులు అమ్ముకో అన్నా, మా భూమి జాగాలు అమ్ముకో అన్నా, ఫేక్ స్టేట్మెంట్ ఇచ్చి మళ్ళా గుంజుకున్నారు. సరే అది పోయింది. మళ్ళీ ఇటుకొచ్చి ఉన్నాడు గొడవ పెట్టుకున్నా, ఫేక్ స్టేట్మెంట్ ఇస్తావా నీ సంగతి ఏందని. ఫేక్ స్టేట్మెంట్ ఇస్తా అంటే పుల్లాగి కంట పెడతా అని చెప్పిన నేను ఈ వాస్తవం చెప్తున్నా, పుల్లాగి కంట పెడతా, స్టేట్మెంట్ మాత్రం పక్కా ఉండాలి నాకు, ఇవి చేస్తారనే నమ్మకం లేదు అంటే మళ్ళీ ఫోన్ చేసిండు, ఫేక్ స్టేట్మెంట్ రెండు తీసుకున్నా. ఇక ఫేక్ స్టేట్మెంట్ ఒరిజినల్ స్టేట్మెంట్ రెండు తీసుకున్నా, గీత జరిగింది. ఇక తిరుగుతూనే ఏమవుతున్నాయి ఇక ఇప్పటి నుంచి
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది తిరగబట్టి?
ఇక తిరుగుతూనే ఉన్నా సార్. ఈ ఇది రెండు లక్షల రుణమాఫీ నుంచి అయితే కంటిన్యూ తిరుగుతున్నా.
ఐదు ఆరు నెలలు ఎక్కువ మొదటి నుంచి.
ఇక లోన్ తీసుకున్నా రెండు వేల పదాలు
రమణ.
రెండు వేల పదాలు కాపు లోన్ తీసుకున్నా, ముప్పై వేలు తీసుకున్నా ఫస్ట్.
ముప్పై వేలు తీసుకున్నాక మళ్ళీ తర్వాత యాభై వేలు చేసారు. అది మొత్తం ఎనభై వేలు అయింది. ఎనభై వేలు చేసినాక నాకు ఒక అదే ఎల్టీ లోన్ తీసుకున్నా. ఎల్టీ లోన్ తీసుకుంటే నాలుగు లక్షలు తీసుకున్నా. నాలుగు లక్షలు తీసుకుంటే ఐదు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు తీసుకున్న రసీదులతో సహా క్లోజ్ చేసిన. డిస్మెంటల్ ఆరు నెలల ముందు క్లోజ్ చేసిన, ఆరు నెలల ముందు క్లోజ్ చేసిన.
వెనక వెనక
మళ్ళా ఈ ఈ రెండు లక్షల రూపాయలు నాకు మొన్న దాకా కూడా రుణమాఫీ, మొన్న ఈ రేవంత్ రెడ్డి రుణమాఫీ చేసేదాకా నాకు తెలియదు ఈ రెండు లక్షలు ఇట్లనే ఉన్నాయి, ఫేక్ అకౌంట్ చేసి అది చేసిరని. ఆయన ఏమన్నా అంటే నీది లేదు ఎక్కువ ఉన్నది ఎక్కువ ఉన్నది అని కృష్ణ అన్నాడు. లక్ష రూపాయలు చిల్లర ఉంది నీది ఇప్పుడు కాదు, రెండు లక్షలు అయినప్పుడే అవుతుంది నీది అని చెప్పారు. చెప్తే ఏమైంది, సరే కాదేమో లక్ష చిల్లర ఇది మిత్తికి మిత్తేసిరేమో మిత్తికి మిత్తేసిరేమో అని నేను సబ్జెక్ట్ ఒప్పుకున్నా. రెండు లక్షల రుణమాఫీ అయినాక ఏం చేసినా, ఎందుకు కాలేదు సార్ ఎందుకు కాలేదు అని చూసేవారు కల్లా ఏమో ఇది రాలేదు అని అన్నారు. ఇది రాలేదనేసరికి నేను అగ్రికల్చర్ ఆఫీసర్కు పోయి డీటెయిల్ తీసుకున్నాను. అగ్రికల్చర్ సార్ అంటే నేను మా ఆధార్ కార్డు ఏమన్నాడు, నీ ఆధార్ కార్డు ఇయ్యి అన్నాడు. ఆధార్ కార్డు ఇచ్చిన ఆధార్ కార్డు ఇచ్చే వరకల్లా ఏం చేసిండు, నా నీది డిసిసి బ్యాంకులనే రెండు ఖాతాలు ఉన్నాయి, డిసిసి బ్యాంకులనే రెండు ఖాతాలు ఉన్నాయి, మూడు లక్షల పదివేల రూపాయలు ఉన్నాయి. అది నువ్వు చూసుకో అంటే ఒక జిరాక్స్ ఇవ్వండి సార్ అంటే నేను మేము జిరాక్స్ ఇయ్యం, నువ్వు ఏదన్నా ఉంటే ఫోటో కొట్టుకొని పో అని చెప్పారు. అది తీసుకొచ్చి బ్యాంక్ మేనేజర్ చూపించిన, ఆమె మేడం ఉండే, మేడంకు చూపించిన. మేడం చూపిస్తే ఏమన్నది, ఆయన వెంటనే రవితేజ కంప్యూటర్ కొట్టే రవితేజ ఫోన్ చేసింది, నువ్వు ఎట్లా పంపించినావు నువ్వు ఎట్లా పంపించినావు ఎట్లా పోతుంది ఆడ బ్లాక్ లిస్ట్ అన్ని రెండు లక్షల చిల్లర ఉన్నది మొత్తం బ్లాక్ లిస్ట్లో పోతున్నాయి, ఇది నాది మూడు లక్షల చిల్లర ఉంది కాబట్టి ఎర్ర రంగు చూపిస్తుంది, ఆడ ఎర్ర రంగు చూపిస్తుంది, నేను ఎర్ర రంగు చూపిస్తుంది, మూడు లక్షల రెండు ఒక్కరికే రెండు ఖాతాలు ఎట్లా ఇచ్చినావు అని ఇలా ఆయన రవితేజ చేసింది. తర్వాత కృష్ణ చేసింది, కృష్ణ చేసి మళ్ళీ కృష్ణ చేసినాక శ్రీనివాస్ రెడ్డికి చేసింది చైర్మన్ సార్.
ఇంకా.
చేసినాక ఆయన అందరు వచ్చారు. అందరు వచ్చినాక అందరు కూకున్న మాడ అలా మళ్ళా ఈ సాలిపేట సిరిసిల్ల ఉన్నాడు డైరెక్టర్ ఆయన కూడా. అందరు పిలుచుకున్నారు. పిలుచుకున్నాక గిట్ల గిట్ల జరిగింది మా మాని మామ అవుతాడు నాకు, గిట్ల గిట్ల జరిగింది అంటే ఆయన ఇక కూకుండా పెట్టుకుంది, ఏదున్నా మీ ఆయన పొరపాటు అయితే లేదు, డిసెంబర్ తొమ్మిది దాకా మేము ఇవి పంపిస్తున్నాము, రెండు లక్షల రూపాయలు తప్పు ఒప్పులకు పంపిస్తున్నాము, తప్పు ఒప్పులకు పంపిస్తున్నాము, అది ఒకవేళ నీకు రాకపోతే సొసైటీ బడ్జెట్లోకి వెళ్ళి తీసైనా మీరు కట్టాలి అని మేడం చెప్పింది. ఓకే సార్ అని ఈయన చెప్పి, ఒక మేడం అని ఈమె చెప్పింది, ఓకే మేడం అని ఆయన చెప్పిండు. సరే భుజం మీద తోలుకొచ్చిండు, బీర్ తీసుకున్నాము మేమిద్దరం కూడా తాగినాము.
ఉన్నది చెప్తున్నా.
ఆ, ఆ, ఆ.
మళ్ళా తర్వాత ఈ డిసెంబర్ తొమ్మిది అయిపోయిందా, నాలుగు తారీఖు ఐదు డిసెంబర్ తొమ్మిది అయినాక పద్నాలుగు పదిహేను తారీఖు చేసిన నేను క్యాండిడేట్కు చేస్తే ఏమన్నాడు, అసోంటి తొంభై తొమ్మిది ఉన్నాయి, ఓని ఆటో చేస్తాం, నా ఆస్తులు అమ్ముకో అన్నా, మా భూమి జాగాలు అమ్ముకో అన్నా, ఫేక్ స్టేట్మెంట్ ఇచ్చి మళ్ళీ గుంజుకున్నారు. సరే అది పోయింది. మళ్ళీ ఇంటికి వచ్చి ఉన్నాడు గొడవ పెట్టుకున్నా, ఫేక్ స్టేట్మెంట్ ఇస్తావా నీ సంగతి ఏందని. ఫేక్ స్టేట్మెంట్ ఇస్తా అంటే పుల్లాగి కంట పెడతా అని చెప్పిన నేను ఈ వాస్తవం చెప్తున్నా, పుల్లాగి కంట పెడతా, స్టేట్మెంట్ మాత్రం పక్కా ఉండాలి నాకు, వీళ్ళు చేస్తారనే నమ్మకం లేదు అంటే మళ్ళీ ఫోన్ చేసిండు, ఫేక్ స్టేట్మెంట్ రెండు తీసుకున్నా. ఇక ఫేక్ స్టేట్మెంట్ ఒరిజినల్ స్టేట్మెంట్ రెండు తీసుకున్నా. గీత జరిగింది. ఇక తిరుగుతూనే పోతున్నాయి ఇక ఇప్పటి నుంచి
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది తిరగబట్టి?
ఇక తిరుగుతూనే ఉన్నా సార్. ఈ ఇది రెండు లక్షల రుణమాఫీ నుంచి అయితే కంటిన్యూ తిరుగుతున్నా ఇక
ఐదు ఆరు నెలలకి మొదటి నుంచి
ఉమ్.
కంటిన్యూ. ఇక ఎంపీ సార్తో కూడా ఫోన్ చేయించిన,
ఉమ్.
లోపు అందుకే ఎస్ఐ ఇట్లా మాట్లాడుతున్నాడు.
ఎంపీ సార్తో ఫోన్ చేయిస్తే కూడా ఒక వారం రోజులు ఆగు సార్ అన్నాడు ఈ కృష్ణ.
ఫేక్ అకౌంట్ ఇంకా అప్డేట్ అన్నాడు పిల్లలు.
ఉమ్.
అదే ఆయన మేమేదో దొంగతనం చేసినట్టు.
మళ్ళా మొన్న డిఎస్పీకి చేయించిన, డిసిసి మేనేజర్ అట, కలెక్టర్ ఆఫీస్లో ఉంటాడట, ఆయన ఫోన్ చేసిన, ఆయన ఫోన్ చేస్తే మేము చేస్తాం సార్, మేము
వీళ్ళేం చెప్పారు కాబట్టి ఇంకా లేనే లేదు. ఇప్పుడు డెలీట్ చేసేయాలి. ఎంత ఫేక్ ఇప్పుడు ఫేక్ అకౌంట్ అప్డేట్.
నీ పేరేం పేరు?
చేస్తాం. శేఖర్ రెడ్డి.
ఓకే. నాకు న్యాయం కావాలని కో-
నాకు ఉన్నప్పుడు లక్ష రూపాయలు రుణమాఫీ వచ్చు, ఇప్పుడు లక్ష రూపాయలు రుణమాఫీ వచ్చు, రెండు లక్షలు అట్లా నష్టపోయినా, నాకు ముగ్గురు పిల్లలు. ఇది ఎంతవరకు సమావేశము, ఎంతవరకు న్యాయం చేస్తారు, నాకు ఎంతవరకు మేలు అవుతుందో మీరు రుణమాఫీ.
నాకు రుణమాఫీ అయితే చాలు కావాలి.
ఈ రెండు లక్షలు మళ్ళీ మొన్న చెప్తాడు ఈయన, రెండు లక్షలు అట్లనే ఉంటుంది, నేను లక్ష రూపాయలు కట్టేస్తా అంటే లక్ష రూపాయలు ఎందుకు కట్టేస్తావు నువ్వు?
ఓలు కడతారు లక్ష.
ఈయన కృష్ణ అంటాడు బ్యాంకు రెండు లక్షలకి ఆడ అట్లనే ఉండే ఆడ అగ్రికల్చర్ వాళ్ళ దగ్గర అట్లనే ఉండే ఆడ.
ఆ రెండు లక్షలు మళ్ళీ అట్లనే ఉంటాయి అంటున్నాయి.
సరే సరే సరే.
అంటే ఉంటాయి అవి సొసైటీ రిలేటెడ్. మాట్లాడదాం ఇలా.
మా ఊరి గురించి మాట్లాడతలేను, ఇప్పటికి కూడా మన రుణమాఫీ విషయంలోనే చెప్తున్నాను నేను.
నేను అదే అంటున్నా కృష్ణన్న, నువ్వు క్లియర్ చేయగలగాలి, నువ్వు క్లియర్ చెయ్యు.
ఇటు ఆయన రాకపోతే నేను నేను చెప్తున్నా కదా, మేము సిస్టమ్ ఆపరేటర్ తప్పు చేసిన దానికి, తప్పు జరిగిన దానికి మీ తమ్ముడిని ఆయన చేస్తామని చెప్తున్నా.
ఎనభై ఏడు వేల రూపాయలు సార్ సార్ మీరు ఒకటి ఎనభై ఏడు వేల రూపాయలు మీకు అప్పు జరగలేదు, అమౌంట్ పోలేదు మీ దగ్గరికి వెళ్ళి.
విన్నావా?
అమౌంట్ ఏమైనట్టు షేక్ రెడ్డి పోలేదు అమౌంట్.
మరి అలా అకౌంట్లో పడ్డదా?
ఆ అమౌంట్ మీ మీ దగ్గరనే ఉండాలి, బ్యాంక్లో ఉండాలి.
సరే, సైట్ నుంచి కాదు, మా తరపున మాకు సిస్టమ్ ఆపరేటర్ తప్పు చేసిండు అని అన్నారు కదా.
ఆ. ఉమ్. చేసిండా చేసిండా అన్నారు.
చేసి చేసిండంటే ఇప్పుడు ఆయన ఉన్నది ఒకటే ఎస్బీ అకౌంట్, రెండు లేవు.
ఆ.
ఎస్బీ అకౌంట్ ఒకటి, లోన్ అకౌంట్ నెంబర్ డబుల్ eight అయింది, సిస్టమ్ జంప్ అయింది, మా ఆపరేటర్ చేస్తుంది
ఉమ్. ఎట్లయింది? ఎవరు చేసిర్రు అది? మీ తప్పే కదా.
పొరపాటు
ఇప్పుడు వాళ్ళకు రుణమాఫీ కాకపోవడానికి కారణం ఎవరు?
సిస్టము.
సిస్టమ్ను ఆపరేట్ చేసింది ఎవరు?
మనిషి మనిషి
అవును, సిస్టమ్ ఆపరేటర్ను
ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళ పరిస్థితి ఏంది?
వాళ్ళని సరి చేసినాము, సిస్టంలో సిస్టంలో సరి చేసినాము, రుణమాఫీ
ఆ, ఇప్పుడు
దాన్ని నష్టపరిహారం ఎవరు భరిస్తారు?
ఇప్పుడు వచ్చే దాంట్లో వస్తుంది.
రుణమాఫీ రాకపోతే పరిస్థితి ఏంది?
పరిస్థితి ఏంటంటే మనం ఏం చేస్తాం,
ఇందాక మీరు ఇస్తామన్నారు కదా, మేము కట్టిస్తామన్నారు కదా, సొసైటీకి కట్టి కట్టిస్తాం.
సొసైటీ నుంచి అనలేను, సొసైటీ నుంచి కట్టిస్తా అని చెప్పలేను నేను.
ఆ, ఎవరి నుంచి కట్టి
ఆయనకు నష్టం కాకుండా చూస్తా అని చెప్పి
ఎట్లా ఇస్తారు, ఏ రకంగా?
వాళ్ళకి కావాల్సింది మాకు రైతు న్యాయం కావాలి మాకు అంతే.
రైతుకు న్యాయం చేస్తాం సార్.
ఎట్లా ఏ రకంగా చేస్తారు?
ఏ రకంగా అంటే ఇప్పుడు అన్ని ఆయనకు అన్యాయం కాకుండా చూస్తాం. ఇప్పుడు ఆల్రెడీ మేము డబ్బులు ఎంట్రీ అయిందని డిలీట్ చేయించినాం, ఆల్రెడీ డిలీట్ చేయించినాం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆయన రుణమాఫీ వస్తుంది, వచ్చినాక మళ్ళీ తిరిగి కూడా లోన్ ఇస్తామని కూడా చెప్తున్నాం మేమే.
ఒకవేళ కాకపోతే పరిస్థితి ఏంటంటారు? ఆ బాధితుడు ఏమంటాడు అంటే, నేను ఇన్ని రోజులు కలెక్టర్ దగ్గరికి పోయినా, ఎస్పీ దగ్గరికి పోయినా ఎక్కడ న్యాయం జరుగుతలేదు అని అంటున్నాడు.
పోయిండు.
దానికి మీదేంది? మీరు చేస్తామని మీరు కూడా అధికారులకు చెప్పారంట, మేము సొసైటీ నుంచి ఇది ఇస్తామని చెప్పేసి. చేయొచ్చా అట్లా?
సొసైటీ నుంచి ఇస్తామని అనలేదు అతనికి.
ఉమ్.
సొసైటీ నుంచి ఏ రకంగా ఇస్తాం మేము?
మరి
సొసైటీ నుంచి అనలేదు ఆయనకు.
ఎట్లా న్యాయం చేస్తారు మీరు?
ఒకవేళ రుణమాఫీ రాకపోతే ఆయనకు మేము కట్టిస్తామని చెప్పిన.
ఉమ్. ఉమ్. ఎవరు కట్టిస్తారు?
నేను కట్టిస్తాను అవును, కానీ తప్పు నేను చేసిన కాబట్టి కట్టిస్తాను.
ఓకే, తప్పు చేసినా ఒప్పుకుంటారు కదా.
అవును, సిస్టమ్ చేసింది నేనంటే నేనంటే నేను చేసిన నువ్వు చేసినట్టే కదా.
అదే సిస్టమ్ ఎవరు ఆపరేటర్ చేస్తారు సార్, మనమే కదా.
అవును సార్, నిన్న నువ్వు చనిపోకముందు చచ్చిపోయి
ఎట్లా ఉంటుంది? నేను చెప్పినా చూపిస్తా, నా దగ్గర ప్రూఫ్తో సహా ఉంది సార్, నేను వస్తాను చెప్పిన ఎస్ఐ సార్తోని. అవును రా తీసుకురా అన్నాడు. నేను చూపించిన సార్కు వాట్సాప్ చేసిన, సార్ మళ్ళీ మా తమ్ముని మీదే కేసు పెడతాను అన్నాడు ఉల్టా. నేను మళ్ళీ సార్ చేయగానే మళ్ళీ నాకు ఉల్టా చెప్పేసిండు, సార్ మీరు మీరు రండి నేను మాట్లాడతాను.
ఆయన మన మీద తప్పు చూస్తుండే ఎస్ఐ సార్. మే మేమేదో దొంగతనం చేసినట్టు మాట్లాడుతున్నాయి ఎస్ఐ సార్.
ఎస్ఐ సార్ మేము దొంగతనం చేసినట్టు మాట్లాడండి, కరెక్ట్ కాదు కదా. నువ్వు తప్పు చేసి మమ్మల్ని తప్పు చేసడం కరెక్ట్ కాదు కదా.
సరే, మనం పై ఆఫీసర్ ఎస్పీ దగ్గర పోయినా కానీ అతను ఏమనలే.
అవని మీద తప్పు చేసి కేసు పెడతా అంటే ఎట్లా?
అయిందని నేను చెప్తున్నా.
ఒక రైతు మీద కేసు
డబల్ అకౌంట్ ఓపెన్ చేసినట్టు.
నాకేం నాకేం నేను చెప్పలేదు.
పెట్టేటంత శక్తి ఎస్ఐకి ఉందా? చేయి పెట్టమను ఎస్ఐని, ఎస్ఐని పెట్టమను, పెట్టమను ఎస్ఐని పెట్టమను.
అది వాళ్ళు ఎవరు మనం మాట్లాడలేదు.
ఎటువైనా చూపెట్టు నువ్వు.
నువ్వే పుట్టిస్తున్నావు అన్నీ.
నువ్వు ఇప్పుడు అవును నా తన పుట్టించింది, నేను
అవును,
తీసుకున్నారు అది ఉందట కదా ఎనభై ఏడు వేలు.
పుట్టించుతున్నట. ఎనభై ఏడు వేలు మీ దగ్గర బ్యాలెన్స్ ఉండాలా? చూపెట్టు నాకు.
ఎట్లుంటుంది?
ఎనభై ఏడు వేల రూపాయలు మీ దగ్గర సిస్టమ్ తండ్రులు లక్ష రెండు లక్షల రూపాయలు మీ దగ్గర ఉండాలా?
ఎనభై ఏడు వేలకే లక్ష ఏడు వేలు అయిందన్న మిత్తితోను. ఎనభై ఏడు వేలకే లక్ష ఏడు వేలు అయింది మిత్తితోను.
అవును కృష్ణ.
ఈ మా షేక్ రెడ్డి, కొంసాన్ షేక్ రెడ్డికి ఆ కంప్యూటర్ మిస్టేకా, కంప్యూటర్ ఆపరేటర్ మిస్టేకా, అది లోన్ అకౌంట్లు రెండు కనిపిస్తున్నాయి. ఒక లోన్ ఏమో లక్ష ఐదు వేలు, ఒక లోన్ ఏమో రెండు లక్షలు ఉన్నది. అది ఈ రెండు లోన్లు కలిసి మూడు లక్షలు చూపిస్తుంది. అందువల్ల రుణమాఫీ కాలేదు అతనికి. ఇక అదే చూస్తున్నాము. నిన్న అది జరిగిందని చింతిస్తున్నాము. అది ఏది మూడు లక్షలు అయిపోతుంది, నాలుగు లక్షలు కాదు.
రెండు అకౌంట్లు
అది చూపించింది. అది కంప్యూటర్ మిస్ అన్నా, కంప్యూటరు అది మమ్మల్ని గవర్నమెంట్ ఓన్లీ బ్యాంకు డేటా వాళ్ళని అడగలేదు, డేటా ప్రకారం తీసుకురది.
అంటే ఇది అంటే ఒక ఒక నిమిషం ఒక నిమిషం.
అది కూడా షేక్ రెడ్డి పోయి అది మన అగ్రికల్చర్ అడిగితేనే మాకు అది మా దృష్టికి వచ్చింది. మా అది చూస్తే దానిలో చూస్తే అది డబ్బులు పడ్డట్టు నిర్ణయం అయింది. కాకపోతే బ్యాంకులకి వెళ్ళి బ్యాంకులకి వెళ్ళి ఇయ్యలే, వేరే వాళ్ళకు ఆ అమౌంట్ వేరే వాళ్ళకి పోలేదు, అది వేరే వాళ్ళకి ఇయ్యలేదు. సార్ కూడా అదే ఇప్పుడు చెక్ చేస్తున్నాం. దానికి దాన్ని ఏదో పరిష్కారం చేసి ఆయన రైతుకైతే న్యాయం చేస్తానికి హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ చెప్పిందే మేము చెప్పాలన్నా.
ఉమ్.
అదే మా మాపై అవుతుంది అనేది మా చేతులు లేదు కదన్న.
ఇంకోటినే
లోపల ఉన్న వాళ్ళే ఫిఫ్టీ పర్సెంట్ అయినారు. మా మా బ్యాంక్లో పదివేలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సొసైటీలో పదివేలు ఉన్నారు, లక్ష రూపాయలు ఉన్న వాళ్ళు, రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఈ మా అవరేజ్లో ఫిఫ్టీ పర్సెంట్ అయింది. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళే ఉన్నారు. రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళు అంటే రెండు లక్షల వరకు ఉన్నోళ్ళు.
ఇప్పుడు చేస్తూ మాట వా- మాట్లాడే విధానం ఎలా ఉన్నది? ఆ, నీకు ఎలా, నీకు రైతులతోటే ఎన్నుకోబడ్డ డైరెక్టరే కదా,
నేను కూడా రైతులతో నేను డైరెక్టర్ అయినా చైర్మన్ అయినా
మళ్ళీ ఆయన ఏం మాట్లాడుతున్నాడు? ఆయనకు మాఫీ అవుతుంది, ఈయనకు ఎందుకు మాఫీ కాదు? అంటే మీరు డైరెక్టర్స్ పొరపాటు చేస్తున్నట్టే కదా.
ఓనర్ డైరెక్టర్ ఏమన్నా ఫోర్జరీ సంతకాలు అనే దాని మీద ఏదైనా ఫోర్జరీ చేసినట్టయితే దానికి బాధ్యత పూర్ రెండు వేల పదహారు జరగని, పదిహేడు జరగని, రెండు వేల ఇరవై మూడు జరగని, ఇరవై నాలుగు జరగని, రెండు వేల ఇరవై ఐదులో వచ్చినాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పటి వరకు కూడా ఏదైనా ఫోర్జరీ చేసినట్టయితే పూర్తి బాధ్యత నా.
ఆ, ఇంకొకటి మూడు లక్షల రూపాయలు ఆయన పూర్వజరి చేసిరని అంటున్నాడు, దాని మీద ఏం వివరణ మీరు?
ఇక ఫోర్జరీ చేసినట్టు ఏదైనా ప్రూఫ్ ఉంటే పూర్తి బాధ్యత నాది. ఫోర్జరీ అంటే ఎట్టి పరిస్థితుల అది ఇంటర్నెట్లో అది ఇంటర్నెట్లో ఏదైనా ప్రాబ్లం అయి పడ్డది తప్ప ఫోర్జరీ చేసినట్టు నేను కానీ, చైర్మన్ కానీ, సిఓ కానీ, కంప్యూటర్ ఆపరేటర్ కానీ ఎవ్వరు వాళ్ళ అకౌంట్ ఫోర్జర్ అంటే అకౌంట్లలోకి ట్రాన్స్ఫర్ కావాలి. ఫోర్జర్ అంటే షేక్ రెడ్డి కానీ ఆ షేక్ రెడ్డి పేరు మీద వేరే వాళ్ళకు అకౌంట్లకు కానీ ఫోర్జరీ చేసినట్టు ప్రూఫ్ అయితే దాన్ని దేని శిక్షకైనా నేను బాధ్యత.